ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు భర్తృహరి నీతి పద్యాల నుంచి 3 పద్యాలు. నీ పద్యావళులాలకించు చెవులన్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరం పనిచేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులన్ నీ పాదంబులు పొంత మృక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నిరేజ పత్రేక్షణ. భావం: కమల పత్రాల వంటి నేత్రములు గల మహానుభావ, నీపై రచించిన స్తుతి వింటూ ఉండే చెవులను, నిన్ను గురించి మాట్లాడే వాక్కును మాకు అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పేరని నీ పనిగా చేసేటట్లు మా చూపుల్ని నీ రూపాన్ని పైనన్ని ఉండేటట్లు, మా బుద్ధులు నీ పైనే ఉండేటట్లు దయతో మమ్మల్ని అనుగ్రహించు. రెండవ పద్యం. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు మౌళి పరిస్పరిత పించమువాడు నవ్వు రాజిల్లెడు మోమువాడు కడు చెల్వల మానధనంబు తెచ్చెను మల్లియలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. భావం: నల్లనివాడు, కమలముల వంటి కన్నులు గలవాడు, కరుణారసం చిందించేవాడు, సిగపై వ్యాపించిన నెమలిపురి కలవాడు, చిరునగవు చెలువారే మొగము కలవాడు అయిన ఒకానొక కుర్రవాడు మానిను నన్ను మానధనము దోచి తెచ్చినాడు. ఓ మల్లె తేవలారా, మీ పొదల మాటున లేడు కదా, ఉన్నట్లయితే కొంచెం చెప్పండమ్మా. మూడో పద్యం. ఏ నీ గుణములు కర్ణేంద్రియముల్ శోక దేహతాపంబులు తేరిపోవు నేనీ శుభాకారమీక్షింప కన్నుల అఖిలార్ధలాభంబు కలుగుచుండు నేనీ శరణ సేవలే ప్రొద్దు చేసిన భవన్ను తత్వంబు పొందగలుగు నేనీ లసన్నామ మే ప్రొద్దు భక్తితో తడివిన బంధ సంతతులు వాయు అట్టి నీయందు నా చిత్తమనవరతమునచ్చియున్నది నీయాన నానలేదు కరుణ చూడుము కంసారి అఖిల విధారి శ్రీయుతాకార మాననీ చిత్తచోర. భావం: కంసాంతక, ప్రశస్తములైన ఈ గుణములు చెవులు పడితే చాలు, శరీర తాపాలన్నీ శమిస్తాయి. ఓ కళ్యాణ స్వరూప, మంగళకరమైన నీ స్వరూపం తిలకిస్తే చాలు, నేత్రాలకు నిఖిల ప్రయోజనాలు సిద్ధిస్తాయి. దుష్టులను దనుమాడు వారా, నిరంతరము నీ పాదసేవ చేస్తే చాలు, లోకములో మహోన్నతముందవచ్చు. మానవతుల మనసులను హరించువాడా, సతతము నీ దివ్యనామం స్మరిస్తే చాలు, బంధాలన్నీ పటాపంచలవుతాయి. నీ మహిమ ఎక్కడా, నేనెక్కడా అని సిగ్గు చెందక నా హృదయం నీ యందు లగ్నమైంది. ఇది నిజం, నన్ను కరుణతో కటాక్షించు.